Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hello friends, Anu's balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఈరోజు Bleading Heart మొక్క గురించి తెలుసుకుందామండి. దీని ఫెర్టిలైజర్స్ ఎలా ఇవ్వాలి, దీని పెంపక విధానం ఏంటి అనేది మనము ఈరోజు చూద్దాం ఫ్రెండ్స్. ఇది నేను తీసుకొచ్చి దగ్గర దగ్గర 5-6 నెలలు అయింది అనుకుంటానండి. చూడండి ఎంత చక్కగా పోస్తున్నాయో పూలు. ఈ చెట్లో వచ్చి దగ్గర దగ్గర 3-4 రకాలు ఉంటాయండి, అంటే కలర్స్ అన్నమాట. ఇది వైట్ అండ్ రెడ్ కదా, దీంట్లో పింక్ అండ్ పింక్ ఉంటుందండి, పింక్ అండ్ రెడ్ ఉంటుంది, ఇలా అన్నమాట. 3-4 కలర్స్ ఉంటాయి. ఇది చాలా మొండి మొక్క అండి. దీన్ని పెంచడం చాలా ఈజీ అన్నమాట, ఎవరైనా పెంచేయచ్చు, పెద్దగా కేర్ చేయాల్సిన అవసరం అయితే లేదన్నమాట. ఫస్ట్ పాటింగ్ మిక్స్ చూద్దాము. ఈ పాటింగ్ మిక్స్ వచ్చేసి 4 పార్ట్స్ తీసుకుంటాం కదా, దాంట్లో 2 వంతులు గార్డెన్ సాయిల్ తీసుకొని 1.5 వంతు ఇసుక తీసుకోండి. ఎప్పుడు ఒక వంతు తీసుకుంటాం కదా ఇసుక, అలాంటిది 1.5 పార్ట్ వచ్చేసి ఇసుక, హాఫ్ పార్ట్ మీరు కంపోస్ట్ తీసుకోండి. ఏ రకమైన కంపోస్ట్ అయినా పర్లేదండి. తీసుకొని మీరు కలిపేసేసి పెట్టేస్తారు కదా ఈ మొక్క. కలిపేసి పెట్టేసిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి 1 గంట 2 గంటలు ఎండ వచ్చే ప్లేస్లో పెట్టాలండి. విపరీతమైన ఎండని ఇది అస్సలు తట్టుకోదన్నమాట, తట్టుకోలేదు. ఈ 1 గంట 2 గంటలు ఎండ కూడా డైరెక్ట్ ఎండ రాకూడదండి. దీనికి కొంచెం కొంచెం పడతా పోతా ఎండ అనేది వస్తా పోతా ఉన్న ప్లేస్లో పెడితే సరిపోతుంది. నీడున్న ప్లేస్లో అయినా పర్లేదు, కానీ అప్పుడప్పుడు ఎండ పడతా ఉండాలన్నమాట. అట్లాంటి ప్లేస్ అయితే దీనికి సరిగ్గా సూట్ అవుతుందండి. డైరెక్ట్ ఎండ ఇప్పుడు 2ంటికి 1 గంటకి అలా ఎండ వచ్చే ప్లేస్లో పెడితే ఇది ఒడిలిపోయి చచ్చిపోతుంది అనమాట. ఇంకా వాటరింగ్ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, దీనికి ఎప్పుడూ కూడా తడి ఉండేలాగా, లైట్గా తడి ఉండేలాగా చూసుకోవాలన్నమాట. అట్లా అని చెప్పేసి మీరు బాగా బురద బురద చేసేయద్దు, ఎక్కువ నీళ్ళు పోసి అట్లా ఇది చేసుకోవాలి. ఇది ఫ్లవరింగ్ సీజన్ వచ్చేసి మార్చి నుంచి, మార్చ్ అంటే సమ్మర్ కదండి, సమ్మర్ అంతా పోస్తానే ఉంటుంది, అలాగే రెయినీ అంతా పోస్తానే ఉంటుంది అనమాట. ఇంకా వింటర్ వచ్చేటప్పటికి డార్మెన్సీలోకి వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్, మీకు అంటే రెస్టింగ్ పీరియడ్ అనమాట. అందులో మాత్రం ఇది మొత్తం ఆకులు మొత్తం రాల్చేస్తుందండి. రాల్చేయటమే కాదు, అసలు ఎండిపోయినట్టు అయిపోతుంది అనమాట చెట్టు పైనుంచి కింద దాకా. అసలే కలరు బ్రౌన్గా ఉంటుంది, ఈ కొమ్మల కలర్ అనేవి బ్రౌన్గా ఉంటాయి. అలాంటి కొమ్మలు మనం చూస్తే ఎలా ఉంటుందంటే శాంతంగా ఎండిపోయింది, పీకి పారేయొచ్చు అనుకుంటాం అనమాట. కాకపోతే అలా ఏం కాదండి, దానికి పచ్చిదనం ఉంటుంది లోపల.
మళ్ళా సీజన్ వచ్చేటప్పటికి అంటే ఫిబ్రవరి అలా మనము దానికి ఫెర్టిలైజర్స్ ఇచ్చామనుకోండి, ఇచ్చినా ఇవ్వకపోయినా కానీ మొత్తానికి అది చక్కగా మళ్ళీ చిగురేసుకొచ్చేస్తుంది అనమాట. పైనుంచి కింద దాకా చిగురేసుకొచ్చేసేసి మళ్ళీ మార్చి నుంచి ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ చేస్తుంది. దీని ప్రాపగేషన్ ఎలాగూ అంటే, దీని ప్రాపగేషన్ వచ్చేసి కొమ్మలు చాలా ఈజీగా బ్రతుకుతాయండి. మనం అలాగే నర్సరీ నుంచి మొక్క తీసుకోవచ్చు. ఒక 100 రూపాయలు అలా ఉంటుంది మొక్క. కొంచెం నర్సరీలో తేడాలు ఉంటాయి కదా, కొంచెం ఒక్కొక్క నర్సరీలో ఒక 10 అటు ఇటుగా ఉండొచ్చు. ఇక కొమ్మలు అయితే చెప్పనే అవసరం లేదు, చాలా మొండిగా బ్రతికేస్తాయి అనమాట. పెట్టంగానే బ్రతికేస్తాయి. నేను పెట్టిన మొక్కలు కూడా ఇంతకుముందు కొమ్మలు చూపించాను కదా, చక్కగా ఈజీగా బ్రతికినాయండి అని నేను ఈ వీడియో లాస్ట్లో చూపిస్తాను. కొమ్మలు పెట్టినవి బ్రతికినవి మళ్ళీ చూపిస్తాను ఒకసారి. అలాగే మీరు పెట్టుకుని బ్రతికించుకోవచ్చు. మనం ఎన్ని కొమ్మలు పెట్టామో అందులో 1-2 పోతాయి కానండి, చాలా వరకు బ్రతుకుతాయి అనమాట. ఇంకా దీని ఫెర్టిలైజర్స్ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, ఇది భూమిలో కనుక నాటేటట్లయితే పెద్దగా ఫెర్టిలైజర్స్ వేయకపోయినా పర్లేదండి. అదే కనుక మీరు కుండీలో పెట్టుకునేటట్టయితే కుండీలో ఉన్న బలం కొంచెమే ఉంటుంది కాబట్టి దీనికి నెలకి, నెల 15 రోజులకి అలాగా కొంచెం ఒక గుప్పిడి వర్మీ కంపోస్ట్ కానీ, 2 స్పూన్స్ బోన్ మీల్ కానీ, మస్టర్డ్ కేక్ లిక్విడ్ కానీ అలా అప్పుడప్పుడు ఇచ్చుకుంటా ఉంటే 2 సీజన్స్లో కూడా బాగా పూలు పోస్తాయి కాబట్టి మనం అలా ఇస్తే చక్కగా పూలు పోస్తాయి అన్నమాట. ఆ విధంగా చేసుకోవచ్చు. ఇంకా పెస్ట్ విషయానికి వస్తే ఫ్రెండ్స్, దీనికి కొంచెం మీలీ బగ్స్ పట్టే ప్రమాదం అయితే ఉంటుందండి. నా దానికైతే ఇప్పుడు దాకా పట్టలేదు, ఒకవేళ పట్టే అవకాశం మాత్రం ఉంటుంది కాబట్టి అప్పుడప్పుడు నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోండి, సరిపోతుంది ఫ్రెండ్స్. ఇదైతే స్మెల్ ఉండదు కానండి, పిచ్చి పూలు పోస్తాయి అన్నమాట. ఇప్పుడు ఈ గుత్తులు గుత్తులుగా ఇలా పోస్తూ ఉంటాయి, మళ్ళీ కొన్ని రోజులకి రాలిపోతుంటాయి, మళ్ళీ వస్తూ ఉంటాయి అన్నమాట. అలా ఇది పోస్తా ఆగుతా పోస్తూ ఉంటుందన్నమాట. ఇది క్లైంబర్ అండి. మీరు పైకి కనుక సపోర్ట్ ఇస్తే కనుక పైకి పాకేసుకుంటూ వెళ్తుంది అనమాట. లేదు మనకి క్లైంబర్ వద్దు, మనకి అవకాశం లేదు అనుకున్నప్పుడు ఎప్పటికప్పుడు ఆ తీగల్ని మీరు కట్ చేస్తూ ఉన్నారనుకోండి, ఒక మొక్క షేప్ గుబురు షేప్ అయిపోతుంది అనమాట. గుబురు షేప్ అయిపోయి చక్కగా అక్కడే పూలు పోస్తుంది. ఇప్పుడు నేను చేసింది కూడా అలాగేనండి, క్లైంబర్ లాగా పెంచట్లేదు నేను, గుబురు చెట్లాగానే చేసేసాను అనమాట. తీగలు వస్తూ ఉంటే ఎప్పటికప్పుడు కట్ చేసేస్తాను నేను, అదండి. ఇక తర్వాత వచ్చేసి దీనికి మనం తీసుకోవాల్సిన పాట్ సైజు విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, 11-12 అంగుళాల కుండీ అయితే సరిపోతుందండి. అలా ఆ కుండీలో తీసుకుంటే మనకి దాని ఎదుగుదలకి దానికి సరిపోతుంది అనమాట. ఇంకా బాగా ఎదిగిపోయింది అనుకోండి చెట్టు, ఇక అది సరిపోవట్లేదు, రూట్ బౌండ్ అయిపోతుంది అనుకున్నప్పుడు మాత్రం 2-3 ఏళ్ళకి అలాగా అది మార్చుకుని ఇంకా పెద్ద కుండీలో మనం పెట్టుకోవచ్చు అనమాట. నాకు ఈ 4-5 కలర్స్ ఉన్నాయి అన్నాను కదా, ఆ 4-5 కలర్స్లోనూ ఇదంటేనే ఇష్టం అండి బాగా. ఈ కలరే బాగా బాగా అట్రాక్షన్గా ఉంటుంది, వైట్ అండ్ రెడ్ అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ 3 నేను కొమ్మలతో పెట్టి బ్రతికించినాయనండి. 4 పెడితే 3 బ్రతికినాయి అనమాట. చక్కగా చక్కగా మనం పెట్టినట్టు బ్రతికిపోతాయి ఫ్రెండ్స్. ఒకటి అర పోతాయి కానీ తత్మన్నీ బ్రతికిపోతాయి అన్నమాట. ఇది చూడండి, తీగ కిందకి ఇట్లా ఏలాడుతుంది. ఇలా ఎప్పటికప్పుడు నేను ఇట్లా ఏలాడుతూ ఉంటే నేను కట్ చేసేసి పడేస్తూ ఉంటాను. ఇంకా అక్కడి నుంచి రెండు కొమ్మలు వచ్చేస్తాయి అన్నమాట. అట్లా చేస్తాను. చూసారుగా, ఇంత మొండి మొక్క అనమాట. ఇంత బాగా చక్కగా మనము దీన్ని పెంచుకోవచ్చు. మీకు ఏదన్నా ఫెన్సింగ్ అలాగా ఉంటే గనక దానికి కూడా దాని మీద కూడా పాకించుకోవచ్చు. ఇదిగోండి, ఇలా కట్ చేసేసి పడేస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు. ఆ చిగురులో నుంచి రెండు చిగుళ్ళు వస్తాయండి, ఎక్కడైతే కట్ చేశానో అక్కడి నుంచి. అలా ఆ విధంగా మనము పెంచుకోవచ్చు ఫ్రెండ్స్. దీని ఆకులు వచ్చేసి థిక్ గ్రీన్లో ఉంటాయండి, చాలా అందంగా ఉంటాయి అన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఈ కొంచెం వాటర్ ఇవ్వటం లేట్ అయిందనుకోండి, మొక్కకి ఏలాడిపోతుంది అనమాట, తొందరగా వడిలిపోతుంది. అందుకని ఎప్పటికప్పుడు మనము తడుందో లేదో చూసుకుని కొంచెం తడుండంగానే మళ్ళీ వాటరింగ్ చేసేసేయాలి. వర్షాకాలం వెళ్ళిపోయిన తర్వాత వింటర్ వరకు ఇది డార్మెన్సీలో ఉంటుంది అని చెప్పుకున్నాం కదా ఇంతకుముందు. ఈ డార్మెన్సీ అవటం ఆలస్యం అండి. ఫిబ్రవరిలో మీరు దీనికి ఎరువులు ఇస్తే గనక మళ్ళీ అది ఫ్లవరింగ్కి సిద్ధమైపోతుంది.
ఇదిగోండి ఫ్రెండ్స్, మొన్న వచ్చిన వరదలకి నా చెట్లు చాలా వరకు చామంతి చెట్లు చచ్చిపోయినాయండి. కొమ్మలు కొమ్మలు వడిలిపోతే వాటిని కట్ చేసి తీసుకొచ్చి నీళ్ళలో పడేసాను ఎప్పట్లాగానే. ఇవి నీళ్ళలో వేసి ఉంచితే సాయంత్రానికి యాక్టివ్గా తయారవుతాయి కదా ఆకులు. సాయంత్రానికి యాక్టివ్గా తయారవ్వంగానే నేను ఇవి తీసుకెళ్ళిపోయి కొమ్మలు కట్ చేసి నాటుతానండి. అవి బ్రతికిపోతాయి. మీవి కూడా ఇలా ఉంటే కనుక ఇలా చేయండి ఫ్రెండ్స్.
ఇదే అండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కోండి. Thank you అండి, బాయ్.